హాయ్ అండి, ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి ముందు రోజు వ్లాగ్ అండి. సో ఆ, చూద్దాము పదండి. ముందు రోజు నైట్ నుండి స్టార్ట్ చేశాను, కార్తీక పౌర్ణమి రోజు నైట్ వరకు అయితే వ్లాగ్ షూట్ చేశాను. సో మొత్తం కూడా చూడండి. అండ్ నేనైతే ఇక్కడ ఆ, బయటికి వెళ్ళి వచ్చానండి, అప్పుడే వచ్చాను జస్ట్ ఇంటికి. ఇల్లంతా కూడా ఇంకా స్టవ్ అంతా నీట్గా లేదు, మార్నింగ్ పండగ కాబట్టి మొత్తం ఇంకా క్లీన్ చేసుకునే పడుకుందాము లేట్ అయినా అని చెప్పేసి నేనైతే ఫిక్స్ అయిపోయానండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నా youtube salary ఎంత ఎంత అని చాలామంది అడుగుతున్నారు. సో ఆ డీటెయిల్స్ కూడా నేను మీకైతే షేర్ చేస్తానండి. ఇంకా పండగ కాబట్టి మొత్తం స్టవ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి తర్వాత ఫ్లోర్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని అయితే పడుకుంటాను. పొద్దున్న గోదావరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. ఇంకా పొద్దున్నే లేవాలి, బట్ నాకేంటో కానీ అసలు నిద్ర పట్టలేదండి. అప్పటిదాకా ఫుల్ నిద్ర వచ్చినట్టు నీరసంగా అనిపించింది. పడుకున్నానే కానీ అసలు ఫోన్ కూడా యూజ్ చేయలేదు. బట్ నాకు అస్సలు నిద్ర పట్టలేదు, చాలా లేట్గా పడుకున్నాను. పిల్లలకి వచ్చేసి కూడా అనుకోకుండా ఫోర్ డేస్ వరుసగా సెలవు వచ్చిందండి. శ్రేయాంశికి ఫోర్ డేస్, ఆశ్రిత్కి త్రీ డేస్ వచ్చిందనమాట. ఒక రోజైతే గార్డెన్ పార్టీకి తీసుకెళ్తున్నారు. అండ్ ప్రీ ప్రైమరీ వాళ్ళకైతే హాలిడే ఇచ్చారనమాట. ఆశ్రిత్ వాళ్ళని గార్డెన్ పార్టీకి తీసుకెళ్తున్నామన్నారు. బట్ నాకెందుకో భయం అండి, నేను పంపించలేదు. శ్రేయాంశికి ఎలాగో హాలిడే. అండ్ ఆ తర్వాత వచ్చేసి గురునానక్ జయంతి హాలిడే అన్నారనమాట, అది సెకండ్ డే. ఇంకా థర్డ్ డే వచ్చేసి శ్రేయాంశికి ఎటు సాటర్డే, ఎవ్రీ సాటర్డే హాలిడే ఉంటుంది. ఆశ్రిత్కి సాటర్డే హాలిడే ఉండదు, బట్ నేను పంపించలేదు ఎందుకంటే నెక్స్ట్ డే సండే, ఇంకిద్దరు కూడా ఫోర్ ఫోర్ డేస్ ఇంట్లోనే ఉంటారనమాట. సో పిల్లల్ని కూడా తీసుకుని వెళ్దాం మార్నింగ్ టెంపుల్కి అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంక ఇక్కడైతే ఇదిగోండి నా పని కంప్లీట్ అయిపోయింది. ఫ్లోర్ కూడా మాప్ పెట్టేసి వచ్చేసాను. ఇంకా పెరుగైతే తోడు పెట్టానండి, పడుకోవడమే ఇంకా వెళ్ళిపోయి. చెప్పాను కదా పడుకున్నానే కానీ చాలాసేపు నిద్ర నిద్ర పట్టలేదండి. ఎప్పుడు పడుకున్నానో నాకే తెలియదు. ఇంకా మార్నింగ్ నేను, అత్తయ్య గారు, అమ్మ, బన్నీ, పిల్లలు అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇది కోట్లింగాలపేట టెంపుల్ అనమాట. సో స్నానం, గోదావరి స్నానం చేద్దామని చెప్పి వచ్చాము. అందుకే పెద్దగా ఏం రెడీ అవ్వలేదు, ఇంకా స్నానం చేయడం కదా అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అందరికీ ఆల్రెడీ చెప్పాను కదా నాకు త్రీ డేస్ వరుసగా ఫీవర్ ఉందని చెప్పేసి. సో కోల్డ్ మాత్రం తగ్గట్లేదండి, దానివల్ల వాయిస్ కూడా ఇంకా తర్వాత గోదావరి స్నానానికి ఒకటి ఇంకా కోల్డ్ ఎక్కువైపోయింది అనమాట. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ అయితే. ఇంకా గోదావరి దగ్గర అయితే అందరూ కూడా చక్కగా స్నానాలు చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఎనిమిది దాటిపోయిందండి. సెవెన్కి వెళ్దాం అనుకున్నాము, బట్ పిల్లలు లేవలేదంట, నైట్ లేట్గా పడుకున్నారు, లేవలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు పిల్లలు నైట్ అంతా కూడా. సో ఎలాగో గోదావరి స్నానాలకు వస్తారు కదా అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో దింపాను అనమాట పిల్లల్ని, హాలిడే కూడా వచ్చింది కదా అనేసి. అటు నుంచి అటు వాళ్ళు ఇంకా అత్తయ్య గారు నేను ఇటు నుంచి వెళ్ళాం. మొత్తం అందరం ఆటో ఎక్కేసి అయితే గోదావరి దగ్గరికి వచ్చాము. ఇంకా చక్కగా ముందు స్నానాలు చేస్తున్నాం వెళ్ళి. గోదావరి స్నానం చేసి చాలా రోజులు అయిపోయిందండి, ఈ మధ్యన చేయట్లేదు అసలు. సో ఈరోజు చాలా బాగా అనిపించింది అండ్ చాలా మంచిది కూడా అండి కార్తీక కార్తీక మాసంలో ఈ గోదావరి స్నానం అనేది. ఇంకా అక్కడ కావాల్సినవి ముందు రోజే మేమైతే మూడు వందల అరవై కట్ట ఒత్తులు ఉంటాయి కదండి, అవి నెయ్యిలో నానబెట్టేసుకుని తీసుకుని వెళ్ళిపోయామన్నమాట ఇక్కడ దీపాలు అవి పెట్టుకోవడానికి అని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఇంక ఇక్కడ కొన్ని తీసుకుందాం అనమాట, అరటి డొప్పలు అలాంటివి అయితే కొనుక్కున్నాము, గోదావరిలో దీపం వెలిగించి వదులుదామని చెప్పేసి అనమాట.
ముందు అమ్మ అత్తయ్య గారు వెళ్ళిపోయి అయితే ములుగుతున్నారండి. సో ఒకరికొకరు హెల్ప్ చేసుకుని అయితే వాళ్ళు ముందు స్నానం చేసేసి అయితే వచ్చేసారు. ఇంకా మా పిల్లలిద్దరూ కూడా ఇంటి దగ్గరే స్నానాలు చేసేసి వచ్చేసారండి. ఇక్కడైతే మేము చేయించాలనుకోలేదు, ఎందుకంటే బయట క్లైమేట్ కండిషన్ కూడా బాగాలేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి. అండ్ అందరూ కూడా చేస్తారు కదండి, వాటర్ కూడా అంత ఇదిగా ఉండట్లేదు ఈ మధ్యన అని చెప్పేసి మేము మేము మాత్రమే ఇంకా చేద్దాము, పిల్లలు వద్దు అనేసి అనుకున్నాం అనమాట. లేదంటే పిల్లలు కూడా చేయిద్దాము. ఇంకా నేను బన్నీ వెళ్ళాం. తర్వాత నాకేంటో గోదావరిలో ఏదో గుచ్చుకుపోయిందండి కాలుకి, అబ్బా బ్లడ్ కూడా వచ్చింది, అసలు చాలా నొప్పి వచ్చేసింది కా వేలుకి అనమాట, అరికాల్లో గుచ్చుకుపోయింది వేలుకి. సో జాగ్రత్తగా ఉండాలి. అంటే గాజు చేతి గాజులు పగలడమో ఏవో ఒక చిన్న చిన్న ముక్కలు గాజు ముక్కలు లాంటివి ఉంటున్నాయి, మరి ఏంటో తెలియదు నాకు, ఇసుకలోంచి ఏదో గుచ్చుకుపోయింది అనమాట. సో జాగ్రత్తగా ఉండండి, స్నానాలు అవి చేస్తారు కదా కార్తీక మాసం అని చెప్పేసి చెప్తున్నాను. ఇక బన్నీ నేను అయితే మూడు సార్లు ములిగాము. తర్వాత కూడా ఫుల్గా చాలాసేపు అయితే, చాలాసేపు అంటే చాలాసేపు కాదు, మళ్ళీ వీళ్ళు తిట్టుకుంటారు కదా, ఒక టెన్ మినిట్స్ అలాగా, ఫైవ్ ఫైవ్ మినిట్స్ పైన, టెన్ మినిట్స్ కూడా కాదు, గోదావరిలో అయితే సరదాగా ఆడుకున్నాం అనమాట. ఏంటక్క youtube salary ఎంతో చెప్తాను అన్నావు, ఇంకా చెప్పట్లేదు, ఇవన్నీ చూపిస్తున్నావు అనుకుంటున్నారా? చెప్తానండి బాబు. ఇక్కడ కొంచెం గోదావరి దగ్గర ఈ పూజ అవి షేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి చెప్పలేదు. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను కదా, అప్పుడు చెప్తాను. చూస్తూ ఉండండి వ్లాగ్, షేర్ చేస్తాను నా డీటెయిల్స్ అన్నీ కూడా, శాలరీ ఎంత, యూట్యూబ్ది ఇవన్నీ కూడా, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను, కంగారు పడకండి. అండ్ చెప్పాను కదా ఇక్కడ అరటి డొప్పలు తీసుకున్నామని చెప్పేసి వాటిలో పువ్వులు, కుంకుమ, పసుపు అండ్ ఒత్తులు పెట్టుకుని వెలిగించుకుంటున్నాం అనమాట. ఇవి గోదావరిలో వదలాలి, వదిలితే మంచిది. యాక్చువల్గా అమ్మంది కార్తీక మాసం ఎండింగ్లో వదులుతాం కదా అనేసి అంది, బట్ ఎప్పుడైనా వదులుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేమైతే వదులుదాం అనుకున్నాము. ఇంకా వన్ బై వన్ వెళ్ళేది. ఫస్ట్ అయితే హెయిర్ మొత్తం తుడిచేసుకుంటున్నానండి. చెప్పాను కదా ఈ రొంప దగ్గు ఇవన్నీ ఎక్కువగా అయిపోయాయి నాకు. ఈ ఫీవర్ తర్వాత అస్సలు తగ్గట్లేదు, ముక్కు మూసుకుపోతుంది, అసలు ఊపిరి ఆడట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. టూ డేస్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నాను ఫీవర్ టైంలో రొంపకి వాటికి. బట్ చూసాక ఇప్పటికి కూడా కొంచెం నాకు మాట్లాడుతుంటే మధ్య మధ్యలో ఆగిపోతున్నాను అనమాట. ఇంకా ఈ గాలికి ఒకటి దీపాలు అయితే చాలాసేపు తీసుకున్నాను అనమాట టైము వెలగడానికి ఒత్తులు. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ దీపాలు అయితే వదులుతున్నాము అత్తయ్య గారు నేను గోదావరిలో. సో అందరికీ కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక మాసం మొదలైన తర్వాత కొన్ని రోజులు నాకు పూజ చేసుకోవడానికి కుదరలేదండి. ఫస్ట్ ఏమో అడ్డు వచ్చేసింది, నాగుల చవితి చేసుకో చేసుకోలేదు. తర్వాత అయితే వరుసగా త్రీ డేస్ ఫీవర్ వచ్చేసింది, అడ్డు పోయిన తర్వాత త్రీ డేస్ ఫీవర్ వచ్చేసింది. అలా అలా కొన్ని రోజులు అయితే స్టార్టింగ్ కుదరలేదండి నాకు. ఇంకా కార్తీక పౌర్ణమి నుండైనా కొంచెం నాకు వీలైనట్టుగా, నేనేమో అంతలా చేస్తానని చెప్పను కానీ రోజు దీపారాధన చేసుకుని ఏదో చేసుకుంటాను అంతే, నా సింపుల్గానే చేసుకుంటానండి పూజ. అలా చేసుకు ఇంకా ముఖ్యమైన రోజుల్లో అయితే కొంచెం ఇలా టెంపుల్కి రావడం కానీ, లేదంటే ఏదైనా కొంచెం ఎక్కువసేపు పూజ చేసుకోవడం కానీ అలా ముఖ్యమైన రోజుల్లో చేసుకుంటూ ఉంటాను. మరి మీరు ఎలా చేసుకుంటారు పూజలు? డైలీ ఇంత టైం అని పెట్టుకుంటారా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. అండ్ ఈ రోజు అయితే ఉపవాసం చేద్దాము అనుకుంటున్నాము. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాం కదా, ఇక్కడ దీపాలు వెలిగించుకుని అది అయితే మేము అన్నీ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ వచ్చే ఈవినింగ్ వరకు ఉపవాసం చేసి తర్వాత నైట్ వచ్చేసి టిఫిన్ చేయడం అనమాట. ఉపవాసం అంటే జస్ట్ వాటర్ తాగైతే ఉన్నానండి నేను, పాలు కూడా తీసుకోలేదు. మార్నింగ్ నుండి ఇంకా నైట్ వరకు కూడా సెవెన్ థర్టీ ఆ టైం వరకు కూడా జస్ట్ వాటర్తో అయితే ఉన్నాను. ఇంకా చాలామంది అయితే వాటర్ కూడా తాగకుండా కటిక ఉపవాసం కూడా చేస్తారండి. బట్ నేను అలా ఏం చేయలేదు, వాటర్ తాగాను. ఎందుకంటే మళ్ళీ హెల్త్ డిస్టర్బ్ అయ్యి ఏమైనా వాటర్ కూడా తాగకుండా పడిపోయామనుకోండి పిల్లలకి ఎవరు చేస్తారు చెప్పండి. అందుకనేసి వాటర్ అయితే తీసుకుంటానండి ఎప్పుడు ఉపవాసం చేసినా. మ్యాక్సిమం నేను ఈ మధ్యన ఉపవాసం చేసి టూ ఇయర్స్ అయిందండి, నిజంగా చెప్తున్నాను. ఒకసారి బీపీ డౌన్ అయిపోయిందనమాట. ఇదివరకు చేసేదాన్ని రెగ్యులర్గా పూజలు అవి చేసుకున్నప్పుడు ఉపవాసాలు ఏమైనా ముఖ్యమైన రోజులు వస్తే ఖచ్చితంగా ఉపవాసం ఉండేదాన్ని. బట్ ఈ మధ్యన అయితే టూ ఇయర్స్ నుంచి చేయట్లేదండి, కొంచెం హెల్త్ కండిషన్ వల్ల. మళ్ళీ ఈ ఇయర్ అయితే నేను చేశాను, బా బాగానే జరిగిపోయిందండి. వాటర్ ఒకటే తాగున్నా నాకు నీరసంగా ఏమనిపించలే, చెప్పకపోవడమే. ఈవినింగ్ సిక్స్కి అనిపించింది అనమాట బాగా నీరసంగా. ఫస్ట్ కొంచెం నీరసం ఎవరికైనా ఉంటుంది, మరీ అంత అనిపించలేదు, పర్వాలేదు బాగానే జరిగింది. వరకు కాలేజ్ డేస్లో అయితే రెగ్యులర్గా చేసే చేసేదాన్ని. బట్ పిల్లలు పుట్టిన తర్వాత వన్స్ మనకు వచ్చే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్కి కొన్ని కొన్ని అయితే మనము మారిపోతూ ఉంటాయండి. రోజులన్నీ ఒకేలాగా ఉండవు కదా. అండ్ ఈ లోపు ఇక్కడ మేమైతే దీపాలు వెలిగించుకోవడానికి ముగ్గులు అవి పెట్టుకుని దీపాలు అవన్నీ పెట్టుకుని వెలిగించుకుంటున్నాము. నాకు, మా హస్బెండ్కి, పిల్లలకి అందరికీ అన్ని పెట్టాను అనమాట. ఏంటి అక్క అన్ని పెట్టింది అనుకోవద్దు. సో అండ్ మా పిల్లలు అయితే ఈ లోపు అక్కడ ముగ్గులు వేసేస్తున్నారండి, గుడంతా ముగ్గులు పెట్టేస్తున్నారు. తర్వాత దర్శనం చేసేసుకున్నామండి, శివుడికి అవి దర్శనం చేసేసుకుని మేమైతే ఇంటికి వచ్చేసాను నేను. పిల్లలు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. సరే సెలవు కదా సాయంత్రం తీసుకొద్దాంలే, ఒకళ్ళు అక్కడ ఉంటారు ఒకళ్ళు ఇక్కడ ఉంటారు, సెలవులు వస్తే చాలు, లేదంటే ఒకరోజు ఇద్దరు ఉంటూ ఉంటారనమాట. సాయంత్రం తీసుకొద్దాంలే అని చెప్పేసి నేను ఇంటికి వచ్చేసా. మా హస్బెండ్ ఏమో ఉపవాసం లేరు, నార్మల్గా ఆయన మార్నింగ్ నుండి తిరుగుతూనే ఉన్నారనమాట, తెల్లవారుజామున వెళ్ళిపోయారు. సో నీరసంగా ఉంటుంది కదా ఆయనకి, ఇంకా వంట చేయాలి. అత్తయ్య గారు కూడా లేరు ఉపవాసం, ఇంకా పిల్లలు కూడా ఉపవాసం లేరు, పిల్లలు ఉండరు కదండి. సో పిల్లలు ఇంకా నేను నేనున్నాను, అమ్మ బన్నీ ఉన్నారనమాట. ఇంకా బట్టలన్నీ ఆరేసేస్తున్నాయి ఇక్కడ, పిల్లలవి యూనిఫామ్స్ అవన్నీ వాషింగ్ మిషన్లో వేసాను నైట్. ఇంకా మార్నింగ్ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నీ కూడా ఆరేసేసుకుంటున్నానండి. కొన్ని బట్టలు మడత పెట్టాల్సినవి మాత్రం ఉన్నాయండి, అలాగా టూ ట్రిప్స్ అలా ఇప్పటికీ ఉండిపోయి. నాకు హెల్త్ బాగోట్లేదు ఈ మధ్యన, సో పెట్టుకోవాలన్నమాట అన్నీ కూడా. అండ్ శాలరీ విషయానికి వస్తే అండి, చాలామంది అడుగుతున్నారు అక్క నీకు youtube salary ఎంత వస్తుంది, అసలు మానిటైజేషన్ ఎప్పుడు అయింది అక్క, మంత్లీ వస్తుందా, ఇవన్నీ బోల్డ్ డౌట్స్ అయితే పెడుతూ ఉంటారండి కామెంట్స్. నేనైతే ఒకటే చెప్తానండి, నాకు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే సింపుల్గా చెప్పేస్తాను. స్టార్ట్ చేసింది అయితే టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశానండి. Two thousand two thousand twenty August. ఇంక అప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ పెట్టేదాన్ని. సిక్స్ మంత్స్కి అనుకుంటా, సిక్స్ మంత్స్కి అయితే నాకు మానిటైజేషన్ అయ్యిందండి. అండ్ వన్ ఇయర్కి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చిందనమాట. ఫస్ట్ పేమెంట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ వచ్చిందట్టుంది. ఎయిట్ థౌజండ్ కూడా రాలేదు, seven thousand nine hundred something అలా వచ్చింది. ఇంకా ఆ తర్వాత సెకండ్ పేమెంట్కి ఇంకొక ఫైవ్ మంత్స్ గ్యాప్ అండి. నిజంగా అలాగే వచ్చేదనమాట. మీరు నమ్మినా నమ్మకపోయినా ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి పేమెంట్ అయితే వచ్చేది. అది కూడా సెవెన్ ఎయిట్ థౌజండ్ అనమాట. మినిమం హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ అవ్వాలండి యూట్యూబ్లో ఎవరికైనా సరే. మినిమం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వకపోతే మన అకౌంట్లోకి డబ్బులు వేయరు అనమాట. సో అప్పుడు నాకు నేను స్టార్ట్ చేసినప్పుడు వన్ డాలర్కి వన్ డాలర్ అంటే సెవెంటీ ఫోర్ రూపీస్ అనమాట. నేను స్టార్ట్ చేసినప్పుడు seventy four seventy three rupees seventy three అనుకుంటా. ఇప్పుడైతే మాత్రం ఎయిటీ ఫోర్ అయిపోయిందండి. వన్ డాలర్ అంటే ఇంచుమించు eighty three eighty four rupees అయిపోయింది. సో అలా వస్తుందన్నమాట ఇన్కమ్ అయితే. నాకు అలా ఫైవ్ మంత్స్కి ఫోర్ మంత్స్కి సిక్స్ మంత్స్కి వస్తూ ఉండేది ఇన్కమ్. ఎప్పుడు నాకు పర్ఫెక్ట్గా ఇన్కమ్ వచ్చిందంటే ఒక వన్ ఇయర్ కూడా కాదు, లెవెన్ మంత్స్ నుంచి కూడా నాకు మంత్లీ ఇన్కమ్ అయితే మంత్లీ పేమెంట్ అయితే వస్తుందండి ఒక లెవెన్ మంత్స్ దగ్గర నుంచి. అది కూడా ఎలా వస్తుందంటే నా హండ్రెడ్ డాలర్స్ నాకైతే పూర్తవుతుందనమాట ఎవ్రీ మంత్ కూడా. అంతేగాని అంతకు మించి అయితే నాకేమీ వచ్చేయట్లేదండి. యూట్యూబ్లో వీడియో పెట్టగానే ల్యాక్స్ వచ్చేస్తాయి, వేలు వచ్చేస్తాయి అని చాలామంది అనుకుంటారు. అదంతా నిజమేనండి. లక్షలు సంపాదించే వాళ్ళు కూడా యూట్యూబ్లో అయితే ఉన్నారండి. కానీ అందరూ అలా ఉండరు. అందరికీ లక్షలు వచ్చేస్తాయి అని అయితే అనుకోవద్దు. లిమిటెడ్గా పేమెంట్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ల్యాక్స్ ల్యాక్స్లో సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. మనీ రావడం అయితే కంపల్సరీ అండి. ఒకవేళ యూట్యూబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే, మాకు మనీ రెండేళ్ళకి వచ్చినా మూడేళ్ళకి వచ్చినా మేము ఎప్పుడు సక్సెస్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళైతే చేయొచ్చు. లేదు మేము వీడియో పెట్టగానే ఎవ్రీ మంత్ మాకు మనీ రావాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకపోవడమే బెటర్ అండి. చాలా పేషెన్స్ కావాలని అయితే నేను చెప్తాను. నేను చేసేదైతే మెయిన్గా నాకు షార్ట్ వీడియోస్ మీద అయితే అమౌంట్ అనేది వస్తుందండి. లాంగ్ వీడియోస్ మీద చాలా తక్కువ అనమాట. అంటే లాంగ్ వీడియోస్కి మీరు చూసుకోవచ్చు. ఇంకా నాకు లాంగ్ వీడియోస్ అంతగా ఇప్పుడిప్పుడే నాకు నలుగురిలోకి లాంగ్ వీడియోస్ అనేవి వెళ్తున్నాయి. షార్ట్ వీడియోస్ అనేవి ఈ లెవెన్ మంత్స్గా కూడా ముందు నావి షార్ట్సే అయ్యింది. అంటే షార్ట్స్ మీద బేస్ అయ్యి ఉంది కాబట్టి షార్ట్స్కి పెద్ద అమౌంట్ రాదండి. లాంగ్ వీడియోస్కి వచ్చే అమౌంట్ షార్ట్స్కి రాదనమాట. సో చాలా తక్కువ వస్తుంది ఇన్కమ్ అనేది. మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. కాకపోతే ఈ లెవెన్ మంత్స్గా కూడా నేను ఎవ్రీ మంత్ అయితే పేమెంట్ తీసుకుంటున్నానండి, అది మాత్రం చెప్తున్నాను. ఫైవ్ ఇదివరకు ఫైవ్ మంత్స్కి ఫోర్ ఫోర్ మంత్స్కి సిక్స్ మంత్స్కి తీసుకునే పేమెంట్ ఇప్పుడు ఎవ్రీ మంత్ వస్తుందనమాట. ఆ పదివేలు వచ్చినా ఆ తొమ్మిది వేలు వచ్చినా ఎవ్రీ మంత్ అయితే నాకు వస్తుంది, అదైతే చెప్పగలను. అండ్ ఎవ్రీ మంత్ ఒకలా అయితే పేమెంట్ ఉండదండి. ఈ నెల ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఈ నెల పదివేలు రావచ్చు, ఇంకొక నెల పదిహేను వేలు రావచ్చు, ఒక నెల ఎనిమిది వేలే రావచ్చు, అలా కూడా రావచ్చు.
అంటే ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్కి వంట అయితే చేస్తున్నానండి, కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే అత్తయ్య గారికి హస్బెండ్కి ఇద్దరికి ఉంటుంది కదా అని చెప్పేసి రెండు వంకాయలు ఉన్నాయి. రెండు వంకాయలు కూడా తెల్ల వంకాయలు అండి, కట్ చేసేసి చేస్తున్నాను. కొత్తిమీర కారం కర్రీ ఉంటుంది కదా, అదైతే చేస్తున్నాను అనమాట. నీకు ఏమీ చేయట్లేదు, కొంచెం రెస్ట్ తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. పని తక్కువ చేసుకున్నాం అనుకోండి ఉపవాసం ఉన్నప్పుడు. సో కొంచెం అంటే అలా అని పని తక్కువ అంటే ఇంట్లో ఉండాల్సిన పనులు ఉంటూనే ఉంటాయండి, ఎక్కువసేపు నిలబడకుండా అనట. ఇంకా వన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అంతే, ఇంకేమీ చేయట్లేదు. కొత్తిమీర పచ్చిమిర్చి ఇందులో వేసేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి పేస్ట్. ఇంకా నెగిటివ్ కామెంట్స్ అంటారా, నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు నీకు పని పాట లేదా, నువ్వెందుకు అస్తమాట వీడియోసే తీస్తావు ఇలా మాట్లాడుతూ ఉంటారు కదండి. ఎవరి ప్రొఫెషన్ వాళ్ళదండి. ఇలా మా ఇది మా ఎంప్లాయ్మెంట్ అని మేము అనుకుంటాము. ఎవరైనా సరే యూట్యూబ్ చేసేవాళ్ళు ఇది ఒక జాబ్ కింద చేస్తూ ఉంటారనమాట. నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా వీడియో పెడతావా, లైక్ నీకు హెల్త్ బాగాలేకపోయినా లేదంటే నువ్వు ఏదైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ప్రతిదీ వీడియో తీసి పెడతావా అంటే ఎస్, ప్రతిదీ వీడియో తీసి పెడితేనే కదా యూట్యూబర్స్ అని అంటారు. మరి ప్రతిదీ వీడియో చేసి పెడితేనే కదా వ్లాగర్స్ అంటారు. సో అంతే, ఇంకా అలాంటి వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే వీడియోస్ తీసి పెడుతున్నారు యూ ఒక యూట్యూబర్ ఎవరైనా అంటే అమౌంట్ కోసం పెడతారండి. నేనేదో ప్యాషన్తో పెడుతున్నాను, నేనేదో ఇదితో పెడుతున్నాను అని చెప్ చెప్పినా మెయిన్ నిజమేంటి, అమౌంట్ కోసమే పెడతారు. అది ఎవరైనా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా అమౌంట్ వస్తుందని, ఎంతో కొంత డబ్బులు వస్తాయని కష్టపడతారు ఎవరైనా. ఒక వీడియో తీసేయడం వరకు అయిపోదండి ఏది కూడా, ఎడిటింగ్ చేసుకోవాలి మళ్ళీ దాన్ని, తర్వాత మళ్ళీ దాన్ని అప్లోడ్ చేసుకోవాలి, థంబ్నెయిల్ పెట్టుకోవాలి, ఇదంతా చూసుకోవాలన్నమాట. చాలా ఉంటుంది ఇందులో కష్టమైతే, ఏది ఈజీ కాదు. స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ ప్రాబ్లమ్, ఆ బాధ అంతా కూడా. ఇది స్టార్ట్ చేసిన టైంలో ఇంకేదైనా చేసుకుంటే మంచిగా అమౌంట్ సంపాదించుకునే వాళ్ళము అని కూడా చాలామందికి అనిపించి ఉండొచ్చు. అంటే అందరికీ లక్ అనేది ఉండదండి. లక్ అనేది కలిసి వచ్చిందనుకోండి నెలల్లోనే మంచి సంపాదన వస్తుంది. లక్ లేకపోతే ఎన్ని సంవత్సరాలు చేసినా కలిసి రాదండి. లక్ కూడా తోడై ఉండాలి. చెప్తున్నాను కదా, ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నేనే ఇప్పటికొచ్చి పెద్దగా సక్సెస్ అవ్వలేదు. సో ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను, మరి వస్తుందో రాదో అన్నది దేవుడికే తెలియాలి. ఇంకా నేనైతే ఇక్కడ ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి వచ్చేసానండి. స్నానం చేసేసి దేవుడికైతే ఇదిగోండి ఇక్కడ దీపాలు అవి రెడీ చేసుకుంటున్నాను. ఉసిరి దీపాలు, పిండి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. జస్ట్ సింపుల్గా చేసుకుంటున్నాను పూజ. పెద్ద పూజ అంటే ఏం కాదండి, గుళ్ళో చేసేసుకున్నాను కదా మార్నింగు. సారీ, వాయిస్ కొంచెం ఇరిటేషన్ తెప్పిస్తే ఏమనుకోవద్దండి, కొంచెం నాకు రొంపగా ఉంది, ఒక టూ డేస్ వరకు ఇలా ఉంటుంది వాయిస్. సో ఇంకా సింపుల్గా ఇలాగ దీపాలు పెట్టేసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకుంటున్నాను. నైవేద్యం కూడా అమ్మ ఏంటంటే నేను పంపిస్తాను ఈవినింగ్ టిఫిన్ అవి, నువ్వేం చేసుకోకని చెప్పేసి అంది. అండ్ నేను ఆల్రెడీ పూజ మందిరం దగ్గర చెప్పాను కదండి, టైల్స్ ఊడిపోవడం వల్ల అలా ఉందన్నమాట. మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కామెంట్స్లో అడుగుతారేమో అని ముందే చెప్పేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే నైట్ తినడానికి ఉప్పుడు పిండి పంపించింది, దాంతోపాటు సేమియా కూడా నైవేద్యం పెట్టుకోవడానికి దేవుడికి చేసి పంపించేసింది అనమాట.
ఇంకా దేవుడికైతే అది వాళ్ళు ఇంకో ప్రసాదం చేసుకున్నారంట. నాకైతే సేమియా నేను నైవేద్యం పెట్టనులే, నువ్వు పెట్టుకోకడని చెప్పేసి నాకు ఇచ్చిందనమాట. సేమ సేమియా నైవేద్యం పెట్టేసి ఇంకా దేవుడికి పూజ ఇలా సింపుల్గా చేసేసుకుని నేనైతే ఉప్పిడి పిండి తినేసానండి. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. మరి మీరు ఎలా చేసుకున్నారు ఈ కార్తీక పౌర్ణమి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.